హలో ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ వెన్ను. ఫ్రెండ్స్, మీరు ఈ సెప్టెంబర్ ఇంటేక్కి UK వస్తున్నారా? అయితే నేను కొన్ని ముఖ్యమైన విషయాలను మీతో షేర్ చేయదలుచుకున్నాను. ఏంటి అంటే, మీరు స్టూడెంట్గా 2027 సెప్టెంబర్కి UKకి వస్తే మీరు ఏం కోర్స్ చూస్ చేసుకున్నారు, మీరు ఆ కోర్స్ ఏ కాలేజ్లో ఉంది, ఆ కోర్స్ ఎక్కడ ఉంది, means is it in town or city or it's in a small tiny village. First మీరు అది చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే, మీరు చూస్ చేసుకున్న కోర్సు వల్ల మీకు కోర్స్ చేసిన తర్వాత ఎటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మార్కెట్లో ఉన్నాయి, మీరు దాన్ని ఆ మార్కెట్ రీసెర్చ్ చేయండి. అది లింక్డ్ఇన్లో కానీ, ఇండీడ్లో కానీ, jobs.ukలో కానీ మీరు సెర్చ్ చేయండి. అసలు మీకు మీరు చేసే కోర్స్కి ఎన్ని ఓపెనింగ్స్ వస్తున్నాయి, కాంపిటీషన్ ఎలా ఉంది, జాబ్ పోస్టింగ్స్ ఎన్ని వస్తున్నాయి, అదొక రెండో విషయం. ఇంకా మూడో విషయం ఏంటంటే, మీకు ఒకవేళ మీరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారనుకోండి, అంటే ఇన్ the sense మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్ వచ్చారు. మీరు ఒకవేళ మీరు IELTS through admission వచ్చుంటే it's okay. మీరు ఒకవేళ ఐఎల్స్తో కాకుండా ఇంగ్లీష్ స్కోర్తో మీరు UKకి వచ్చారనుకోండి, మీరు సెటిల్ అయ్యే వరకు అట్లీస్ట్ అంటే ఒక మంచి రూమ్ దొరికి, అకామిడేషన్ దొరికి, పార్ట్ టైం దొరికి సెటిల్ అయ్యే వరకు మ్యాక్సిమం మీ అంటే మీకు ఒకవేళ మీకు హైదరాబాద్ నుంచి కానీ మీ కన్సర్న్ ఊరు నుండి కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో పాటు ఉండండి. బట్ మీరు సెటిల్మెంట్ అయ్యాక మీరు మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మీరు if you are అంటే ఇప్పుడు మీరు ఇంగ్లీష్ స్కిల్స్లో ల్యాక్ ఉన్నారు అయితే మీరు ఏం చేయండి, మీరు మీ సర్కిల్లో కాకుండా సేమ్ తెలుగు సర్కిల్లో కాకుండా వేరే కమ్యూనిటీస్లోకి వెళ్ళండి. మేబీ కన్నడ కానీ, హిందీ కానీ, తమిళ్ కానీ, మలయాళీ కానీ వేరే సర్కిల్స్కి వెళ్ళి మీరు అక్కడ రూమ్ తీసుకొని మీరు అక్కడ ఉంటే ఏంటంటే అట్లీస్ట్ మీరు కొన్ని లైఫ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. In the sense it may be language skills or it may be sustainability skills. ఇది మూడో విషయం. మీరు సస్టైనబిలిటీ స్కిల్స్ మీరు ఎలా ఈ రకంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. అండ్ లాంగ్వేజ్ కూడా మీరు ఎప్పుడైతే మన నేటివ్ పర్సన్స్తో దూరంగా ఉంటారో అప్పుడే మీరు లాంగ్వేజ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలా మందిలో చూశాను, వాళ్ళు ఏంటంటే యూకేకి వస్తున్నారు, బట్ బేసిక్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల హార్డ్ జాబ్స్లో స్ట్రక్ అయిపోతున్నారు. ఆఫ్టర్ మాస్టర్స్ వాళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం, వాళ్ళకి ఎటువంటి మంచి టెక్నికల్స్ కానీ ప్రొఫెషనల్ జాబ్స్ కానీ కొట్టలేకపోతున్నారు. వాళ్ళు మళ్ళీ ఏంటి, సేమ్ వాళ్ళతో పాటే, వాళ్ళ ఫ్రెండ్స్తో పాటే ఉండి వాళ్ళ ఐడియాలజీ ఏంటి, మనం పార్ట్ టైం జాబ్కి వెళ్ళామా, ఇంటికి వచ్చామా, పడుకున్నామా, వంట చేసుకున్నామా, తిన్నామా, వెళ్ళామా. బట్ మార్కెట్ రీసెర్చ్ ఎలా చేయాలి, జాబ్స్ ఎలా ట్రై చేయాలి, ఈ స్కిల్స్ అనేటివి మీరు మిస్ అవుతున్నారు. మీరు నా సజెషన్ ఏంటంటే మీరు once settled, just move to some other place and stay. I'm not saying, అంటే నేనే చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు మీ ఫ్రెండ్స్తో కానీ మీ దగ్గర వాళ్ళతో కానీ రిలేషన్షిప్లో ఉండండి. బట్ ఏంటంటే మీ లైఫ్ స్కిల్స్ కానీ మీ లాంగ్వేజ్ స్కిల్స్ కానీ ఇంప్రూవ్ అవ్వాలి అంటే మీరు కొంచెం మీ ఊరు వాళ్ళతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ కొంచెం దూరంగా ఉంటే ఏంటంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్, మీ లైఫ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అవి ఏంటంటే మీకు లాంగ్ టర్మ్గా మిమ్మల్ని యూకేలో సెటిల్ అవ్వడం కోసం ఉపయోగపడతాయి. ఇంకొకటి ఏంటంటే మీరు ఒకవేళ మీరు ఒక 2 మంత్స్ 3 మంత్స్ అయిపోయింది, మీరు చూస్ చేసుకున్న కోర్స్ వల్ల మీకు పిఎస్డబ్ల్యూ రాదు అనే ఒక కన్ఫర్మేషన్ గిట్లా మీకు వస్తే మీరు ప్లాన్ బి రెడీ పెట్టుకోండి. ప్లాన్ బి అంటే మేబీ కొందరు ఏం చేస్తున్నారంటే ఇంకో మాస్టర్స్ చేస్తున్నారు. ఆ ఇంకో మాస్టర్ వేయడం కూడా ఎలా ఇస్తున్నారు, సేమ్ వేలో ఇప్పుడు బిజినెస్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఒకవేళ దానికి పిఎస్డబ్ల్యూ లేదనుకో, మళ్ళీ 1 ఇయర్ 2 ఇయర్ ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకో ఎంబీఏనే వేస్తున్నారు. అలా చేయకండి. మీరు ఒకవేళ మీకు కొన్ని ఏంటి మీకు కొన్ని స్కిల్స్, కొన్ని ట్రేడ్ స్కిల్స్ కానీ కొన్ని స్కిల్స్లలో మీరు కోర్సెస్ చేస్తే, లెవెల్ 5 సర్టిఫికేట్ కోర్సెస్ చేస్తే అవి హార్డ్లీ మీకు ఒక 500 యూరోస్ కానీ 500 పౌండ్స్లో కానీ మీ కోర్స్ అయిపోతుంది. మీరు ఆ కోర్సెస్ జాయిన్ అవ్వండి. మీరు అంత ఇంకా మీరు అట్లీస్ట్ మీకు వర్క్ పర్మిట్ కావాలి అనుకుంటే మీరు సోషల్ కేర్లో కానీ హెల్త్ కేర్లో కానీ level 5 care skills elderly care చేశారంటే మీకు at least health care assistant job పక్కా ఉంటుంది. మీరు ఆ జాబ్లో మీరు సెటిల్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒకవేళ మీరు మీ మాస్టర్స్ అయిపోయింది, మీకు PSW వచ్చే అవకాశం కనిపించట్లేదు అనుకుంటే, మీరు ముందే ప్లాన్ రెడీ చేసుకొని మీరు ఇంకొక మంచి కోర్స్, మీరు ఏదైతే మీరు చూస్ చేసుకున్న కోర్స్ ఏంటంటే, మీకు హైదరాబాద్లో కానీ మీకు తెలిసిన కన్సల్టెన్సీలు మిమ్మల్ని ఏ విధంగా కోర్స్ ఇచ్చి పంపించినాయో మళ్ళీ వాడి దగ్గరికే వెళ్ళి మళ్ళీ మీరు ఎటువంటి కోర్స్ చూస్ చేసుకోకండి. మీరు ఏంటి, మీరు ఇండియా UKకి వచ్చారు, మీకు ఎంతో కొంత ఐడియా వచ్చింది కదా, ఏంటి మీకు ఏంటి skills list, non skills list, ఏ స్కిల్స్ లిస్ట్కి నీకు వర్క్ పర్మిట్ వస్తుంది, ఏ స్కిల్స్ లిస్ట్కి పర్మిట్ రాదు, మీకు ఒక సింపుల్ అవగాహన వస్తుంది. ఒక 1-2 మంత్స్ ఉన్న తర్వాత అరే నన్ను ఈ కన్సల్టెన్సీ వాడు పెద్ద బురదలోకి పంపించి వాడు కమిషన్ దొబ్బేశాడు అనేది మీకు అర్థమైపోతుంది. నాకు పెద్ద బిస్కెట్ పడింది, నేను ఇక్కడికి వచ్చి నేను పార్ట్ టైం చేస్తూ వాడి కమిషన్ కోసం నేను ఫీజు కట్టాలి ఈడ అని చెప్పి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఇంకో మాస్టర్స్ వేయాలి, మీరు ఇంకొక ఇండియాకి వెళ్ళొద్దు, మీరు ఇక్కడ సెటిల్ అవ్వాలి అనుకుంటే మీరు లెవెల్ 5 కోర్స్లో ఏదైనా లెవెల్ 5 ఈవెన్ అంటే టీచింగ్లో ప్లస్ హెల్త్ అండ్ సోషల్ కేర్లో మీకు 100% జాబ్స్ ఉన్నాయి. మీరు ఆ ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. మీరు రాగానే ఒకవేళ మీకు ఇండియాలో టీచింగ్ ఎక్స్పీరియన్స్ కానీ హాస్పిటల్ ఎక్స్పీరియన్స్ కానీ ఉందనుకుంటే మీరు వచ్చిన ఫస్ట్ డే నుంచి అదే ఫీల్డ్లో జాబ్ ట్రై చేయండి. మీరు ఒకవేళ అక్కడ గ్రాండ్ పేరెంటింగ్ రూట్ అని చెప్పి ఒకటి ఉంటుంది, దానికి క్వాలిఫై అయ్యారు అనుకుంటే 2 ఇయర్స్లో మీరు క్వాలిఫై అయ్యారు అనుకుంటే మీకు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ ఇస్తారు. మీరు you will get 100% job with maybe it may be general skill work permit or permanent skills work permit మీకు ఈజీగా వచ్చేస్తుంది. అదొకటి. మీరు లాంగ్ టర్మ్గా మీరు వేరే కోర్స్ చూజ్ చేయాలి అనుకున్నారు, వేరే కోర్స్ చూజ్ చేయాలి అనుకుంటే మీరు క్రిటికల్ స్కిల్లో ఉన్న కోర్సుని చూజ్ చేసుకోండి. ఏదో రాండమ్ మాస్టర్స్ వేయకుండా క్రిటికల్ స్కిల్లో ఉన్న కోర్స్ని చూజ్ చేసుకోండి. ఇది నా ఇంకొక సజెషన్ కోర్సెస్ గురించి. ఇంకొకటి ఏంటంటే మీరు జాబ్ హంటింగ్ కానీ జాబ్ సెర్చింగ్ కానీ try to build connections on LinkedIn. ఎందుకు అంటే IT jobs కానీ మ్యాక్సిమం జాబ్స్ యూరోప్లో మీకు త్రూ లింక్డ్ఇనే పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు లింక్డ్ఇన్లో కనెక్షన్స్ పెంచుకోవడము, మీరు లింక్డ్ఇన్లో యాక్టివ్గా ఉంటే మీకు మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎటువంటి జాబ్స్ వస్తున్నాయి, ఎటువంటి పోస్టింగ్స్ వస్తున్నాయి, దానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు, you will know what is the అంటే మార్కెట్ ఎలా ఉంది, జాబ్ మార్కెట్ ఎలా ఉంది, కాంపిటీషన్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అది ఇంకొకటి, మీకు ఎక్స్పీరియన్స్ ఉండి మీరు చదువుకోవడానికి వస్తే వెల్ అండ్ గుడ్. ఒక 4-5 ఇయర్స్, నా సజెషన్ ఏంటంటే 4-5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు అయితే ఈజీగా జాబ్ మార్కెట్లో ఎంట్రీ అవుతాడు. వాళ్ళు ఏంటంటే డే 1 నుంచి ట్రై చేయండి. డే 1 నుంచి మీరు ఒకవేళ ఐటీలో మీకు ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, ఐటీలో డే 1 నుండి పర్మనెంట్ రోల్స్కి అప్లై చేయండి. మీరు యాజ్ ఎ స్టూడెంట్ ఆల్సో Start trying jobs. మీరు డే వన్ నుంచి ట్రై చేస్తే అట్లీస్ట్ 6 months, 7 months తర్వాత, అంటే మీ సెమిస్టర్స్ అయిపోయి ఒకవేళ థీసిస్ 1 ఇయర్ మాస్టర్స్ అయితే థీసిస్కి 6 మంత్స్ తర్వాత థీసిస్ స్టార్ట్ అవుతుంది. ఆ థీసిస్ తర్వాత మీరు జాబ్ కొట్టారనుకోండి, థీసిస్ లోపల మీరు హైర్ అయిపోవచ్చు కదా కంపెనీలో, మీకు వర్క్ పర్మిట్ వచ్చేస్తుంది. That is the easy way. ఇది నా suggestion. Please be careful while choosing the courses while coming from India. నా ఒక సలహా ఏంటంటే ప్లాన్ బి రెడీ పెట్టుకోండి. మీరు స్టూడెంట్గా వచ్చినప్పుడు ప్లాన్ బి రెడీ పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ ఒక 30 lakhs మీరు స్పెండ్ చేస్తున్నారు ఇక్కడ. మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ రావాలి. అది ప్లాన్ చేసుకొని మీరు యూకేకి రండి. ఎవడో మా వాడు వీడియోలు చేస్తున్నాడు, వాడికి అన్నీ తెలుసు, వాడు నాకు అకామిడేషన్ ఇప్పిస్తాడు, అది ఇప్పిస్తాడు, వాడి మాట ఎవ్వడి మాటలు నమ్మకండి. ఎందుకంటే వీడియోలు చేసే చాలా మందిలో కొందరికి వాడు మాస్టర్ చేయడానికి వచ్చి వాడికి ఉద్యోగం లేకపోవడం వల్లనే వాడు ఈ వీడియోలు చేసుకుంటూ మిమ్మల్ని ఇక్కడ ట్రాప్లో దింపుతున్నాడు. అదొకటి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు అందరూ గంపగుత్తగా గొర్రెల మందలాగా ఒకటే కాలేజీలో వచ్చి జాయిన్ అవ్వకండి. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, యూకేలో కొన్ని యూకేకి స్టూడెంట్స్గా మన హైదరాబాద్ నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ, ముఖ్యంగా కరీంనగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి ఒక కన్సల్టెన్సీ స్టూడెంట్స్ని ఒక రూరల్ కాలేజెస్లోకి పంపిస్తుంది. అందులో ఓన్లీ మన తెలుగు వాళ్ళే, మళ్ళీ అదే కరీంనగర్ వాళ్ళు, అదే ఆదిలాబాద్ వాళ్ళు, అదే హైదరాబాద్ వాళ్ళు ఉండి కూర్చొని ఆడ మళ్ళీ చింతల్ బస్తీ చేస్తున్నారు. మీరు ఆ చింతల్ బస్తీ కాలేజ్లోకి వచ్చి అడ్మిషన్ అవ్వకండి ప్లీజ్. ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఒకవేళ మీకు కాలేజ్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఉంది అంటే మంచి కాలేజ్కి వెళ్ళండి, అంటే మంచి లొకేషన్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉండి స్కిల్స్ పెంచుకొని జాబ్స్ కొట్టండి. ఎందుకంటే మిమ్మల్ని యూకేకి మీ పేరెంట్స్ పంపిస్తున్నారంటే they have a aspirations and on you, they have అంటే మీ పైన ఆశలు ఉంటాయి వాళ్ళకి. అరే నా కొడుకు యూకే వెళ్తున్నాడు, వాడు మంచిగా సెటిల్ అయితే నా ఒక 2-3 తరాలు హ్యాపీగా బతికేయొచ్చు అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు మిమ్మల్ని యూకేకి పంపిస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ముఖ్యమైన విషయాలని కొంచెం సీరియస్గా తీసుకొని మీరు యూకేకి వచ్చి సర్వైవ్ అవ్వి మీరు మంచి జాబ్లో సెటిల్ అవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. Please watch my videos, like, share, subscribe and comment on my videos. Thank you very much friends. See you on next video.